ఏం కాదులే.
ఫోనే పెట్టాల్సింది ఇటు నుంచి.
TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణ ధర్మ, కుడివైపు ఎనపటిగిత్త ధర్మ, దాపటిగిత్త కర్ణ. కూర్చోవాలి. ఫెన్సింగ్ లోపల ఉన్న వాళ్ళంతా కూర్చోవాలి, వెనక వారికి ఇబ్బంది కలిగించవద్దు. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కెమెరా అంత నీట్గా ఎందుకు వచ్చింది? కెమెరా ఫోన్లో అంత నీట్గా ఎందుకు వచ్చింది?
సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, ఎదళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు
96 52 39
250 అడుగుల దూరాన్ని 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
92
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణ ధర్మ.
బాబా వచ్చింది. నిన్న కూడా వచ్చే బాబా, నిన్న కూడా ఏమన్నా నేను
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ఆరు పళ్ళ విభాగంలో విజేతలు అందుబాటులో ఉండాలండి. బహుమతులు బహుకరించడం జరుగుతుంది. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రంగా రంగా కొంచెం వెనక్కండి, రంగా వెనక్కండి.
TSR infra developers
ఈ ఎదైపోతే పోతారులేన్నా, అటు కొంతమంది పోతారు, ఎండ ఇటు పడుతుంది కాబట్టి అటు రాదు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జూనియర్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సినాన్న జరగమను పురాణ.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో సోమిశెట్టి సుబ్బరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Karna Dharma. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. TSR infra developers ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్ణ ధర్మ నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. ఐదో జతగా సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లాల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు. కర్ణా ధర్మ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత కర్ణ ధర్మ జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్. హలో బాబు, కంటిన్యూషన్ లో ఉంచో, లేకపోతే జత అయ్యే వరకు జనరేటర్ తర్వాత మార్చుకోవచ్చు. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోమిశెట్టి సింప్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి, తీసుకురావాలండి. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు జత ప్రదర్శనలో ఉన్నాయి. సౌండ్ పెట్టాయా కొద్దిగా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణ ధర్మ. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత బయలుదేరి రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. త్వర త్వరగా రావాలి అందరూ కూడా. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. You category విభాగంలో మూడో జతగా TSR infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు.
యాడికి పోటీలు పడుతున్నారు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఏ బాజిరెడ్డి వెనక పెట్టు. నీ అమ్మ ఏం మనుషులు రా.
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణ కర్మ. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి వారి జత రావాలి. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు. టచ్ అవ్వాలి పూర్తిగా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. 9 జతలు ఈ విభాగంలో. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు.
అబ్బాయి అరే అరే మధ్యలో పోండి, మధ్యలో పోండి, ఇద్దరు మధ్యలో పోండి.
4 నిమిషములు ఉన్నది.
అమ్మ మా కొద్ది పెట్టుకోవాలి, కొద్ది జరుపుకోవాలి, మరీ అంత తంగపోయాడు తెంగితేట సందీప్.
13 రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నది. TSR infra developers Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. కర్ణ ధర్మ. నాలుగో జత వారు రావాలండి, త్వరగా తీసుకురావాలి. TSR infra developer Sai Sri constructions managing director. 14వ round 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రావాలండి త్వరగా. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 96 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 96 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 96 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పూర్ణ, ఏ పూర్ణ,
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15 రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 96 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత 30 సెకండ్లు ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణ కర్మ దూరంగా ఉండాలి. సమయం పూర్తయినది. Hello, TSR infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3926 అడుగుల 7 అంగుళములు. 3926 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతుంది.